ఛాయాగ్రహకుడు మీ పేరేటన్నారు ఒక్కసారి మళ్ళీ చెప్పండి. సంఖ్యలు మార్చుకున్నారా?
మా వదిన కూడా ఇవాళ ఫస్ట్ రోజు.
సంఖ్యలు మార్పించుకున్నారా?
నేను మార్పించుకోలేదు.
మొదటి సమావేశానికి ఇచ్చేసిన పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుందండి. జనరల్ బాడీ మీటింగ్ విచ్చేసిన మన ట్రెజరర్ గారు అయినటువంటి ఆదినారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. మన కార్యక్రమానికి విచ్చేసిన ఈరోజు గౌరవ అతిథి అయినటువంటి మన జెడ్సీ సూర్యనారాయణ మూర్తి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ముఖ్య అతిథి అయినటువంటి చంద్రగుప్త గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. మీటింగ్ స్టార్ట్.
అది కొట్టండి ఒకసారి.
ఫస్ట్ జనరల్ బాడీ మీటింగ్ స్టార్ట్ చేస్తున్నాము.
ఫస్ట్ జనరల్ బాడీ మీటింగ్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. మన ముఖ్య అతిథులు అయినటువంటి సూర్యనారాయణ గారు, ముఖ్య అతిథి చంద్రగుప్తా గారిని జ్యోతి ప్రజ్వల చేయవలసింది, నారాయణమూర్తి గారిని కూడా జ్యోతి
గౌరవ అతిథి సూర్యనారాయణ గారిని
జ్యోతి ప్రజ్వలన చేసి కోరు.
ప్రజ్వల చేయవలసింది.
పక్కన ఉన్నారు ముగ్గురు.
ఆయన చేశారు కదా.
సరిగ్గా.
సీనియర్కి
అందులో 3 ఒత్తులు ఉన్నాయండి.
ఇంకో ఒత్తేయండి, ఇంకో
3 వేసి ముగ్గురు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ ముగ్గురు వెలిగించండి. మీ వైఫ్స్ కానీ పక్కన ఉంటే ఇద్దరు కలిపాలి. ఎవరినైతే చీఫ్ గెస్ట్ గౌరవ అతిథి పిలిచారో వాళ్ళకి ఎంతమంది అయితే అన్ని ఒత్తులు ఒక దాంట్లో వేయాలండి.
ఫ్యాన్ వేయండి అక్కడ ఫ్యాన్.
అటువైపు మీకు గాలి ఎక్కువ వస్తుందండి.
ఆ డోర్ వేసి చెప్తాను.
డోర్ దగ్గర జాగ్రత్త, వైర్ ఉందా?
ఏం పర్లేదు, రైట్, సరిపో, పర్లేదు, రైట్, సరిపో.
వైర్ ఉంది, వైర్.
సార్ అమ్మవారి దగ్గర ఒక పుష్పం పెట్టండి సార్. అందుకు
అది పెట్టుకుంటున్నావు.
అలా ఇలా జరగండి.
ఇస్తాను, మీరు పెట్టండి.
లోపలికి
అది ఇది తీయాలి రెండు.
పాదాల దగ్గర.
సెక్రటరీ గారు మీరు మీ వైఫ్ పాప కూడా ముగ్గురు వచ్చింది.
ఆయనకి కావాలి, మనకి కావాలి. ఇలా చూడండి.
కొంచెం ఎదురు చూడండి, కొంచెం ఎదురు హలో.
కొద్దిగా ఎదురుగా జరగండి. అదేనండి.
ఇదొక్కసారి గాయత్రి.
అలా ఉంచండి.
ఒక స్పూన్ కూడా పెట్టండి. ఇదిగోండి ఇక్కడ.
ఓం వాసవాంబాయ విద్మహే
ఓం వాసవాంబాయ
విద్మహే
కుసుమపుత్రై చ ధీమహి
కుసుమపుత్రై చ ధీమహి దగ్గర నుంచి పుత్రై చ ధీమహి
తన్నో వాసవి ప్రచోదయాత్. తన్నో వాసవి ప్రచోదయాత్.
తన్నో వాసవి ప్రచోదయాత్.
ఓం వాసవాంబాయ విద్మహే
ఓం వాసవాంబాయ విద్మహే
కుసుమపుత్రే చ ధీమహి.
కుసుమపుత్ర.
వాసవి మాతాకి వాసవి మాతాకి వాసవి మాతాకి.
అందరికీ
రండి శ్రీనివాస్ గారు రండి.
నారాయణ గారు ఓ పిన్నివ్వండి దీనికి.
ప్రెసిడెంట్ గారు మీరు వచ్చేసేయండి, స్టేజ్ మీదకి వచ్చేసేయండి.
తీసివ్వండి అంటే మీరు చదివిసివ్వండి. జై జై వాసవి.
వాసవి మాత అమ్మవారి ప్రార్థన.
విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. సాగగ సేవ వీణయ మ్రోగగా విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో. సౌహార్ద ఆర్ద్రత నిండగా స్నేహదీపం ఆరబంధం నిలువగా ప్రగతి పుష్పం విరియగా భక్తితో నిన్ను కొలుతుము విశ్వశాంతిని వాసవి మా హృదయ గీతి అందుకో.
జై వాసవి, జై వాసవి,
జై జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై
జై వాసవి,
జై వాసవి.
వాసవి. లోకమాత శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యము, అహింస, ఆత్మ గౌరవాన్ని మనసులో నింపుకుని నేను సేవ పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని ఆర్య వైశ్యులందరూ విశాల దృక్పథానికి, మానవతా విలువలకు
శ్రీ వాసవి మాత ప్రపంచానికి చాటిన ప్రేమ, వాత్సల్యము, అహింస, ఆత్మ గౌరవాన్ని మనసులో నింపుకొని నేను నాకు పరమార్థంగా సమాజ శ్రేయస్సుకై కృషి చేస్తూ ఉత్తమ నాయకులుగా కొనసాగుతామని ఆర్య వైశ్యులందరి విశాల దృక్పథానికి, మానవతా విలువలకు ప్రతీకగా నిలిచి
ప్రతీకగా నిలిచి జాతి క్రాంతి
విశ్వవ్యాప్తం చేస్తానని
విశ్వవ్యాప్తం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఆత్మసాక్షిచున్నాను. జై వాసవి.
జై వాసవి.
గత కొంతకాలంగా చనిపోయిన వారికి ఆత్మశాంతి కోసం ఒక్క నిమిషం మౌనం ప్రకటించవలసిందిగా కోరుచున్నాను. మాట్లాడతారు మన ముఖ్య అతిథి గారు మాట్లాడతారని చెప్పారు. జై వాసవి అని చెప్పేసి.
జై జై వాసవి. మన క్లబ్ వాసవి క్లబ్ మల్లయ్యపేట ఈ సంవత్సరం ప్రెసిడెంట్గా నన్ను ఇచ్చేయడం జరిగింది. మన అందరం సమిష్టిగా ఉండి ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, మంచి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన చంద్రగుప్త గారిని ముందుకు నడిపించవలసిందిగా కోరుచున్నాను.
ముందుగా మీకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. 1961 సంవత్సరంలో కలవగుంట్ల చంద్రశేఖర్ గుప్తా గారు అనే ఒక మన ఆర్య వైశ్యులు ఈ క్లబ్ను స్థాపించారు. హైదరాబాద్లో స్థాపించారు. మన ఇండియాలో చాలా సంస్థలు ఉన్నాయి. అవన్నీ కూడా ఎక్కడెక్కడో స్థాపించబడి మన ఇండియాలోకి వచ్చినాయి. కానీ మన ఈ వాసవి సంస్థ అనేది మన ఇండియాలో హైదరాబాద్లో స్థాపించి ఇతర దేశాలకి పాకింది. ఇప్పుడు మొత్తంగా మనం 6 దేశాల్లో 2000 క్లబ్బులతో 1,00,000 మంది సభ్యులతో మన సంస్థ ప్రస్తుతం నడుస్తుందండి. ఈ 1,00,000 మంది సభ్యులు సంవత్సరం అంతా కూడా అనేక రకాల సర్వీస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు. ఈ సర్వీస్ ప్రోగ్రామ్స్ చేసే వాళ్ళు మాత్రం ఆర్యవైశ్యులు. కానీ ఈ సర్వీస్ ఇచ్చేది కుల మతాలకు అతీతంగా ఎవరికైతే అవసరం ఉందో అవసరంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకోవడం అనేదే మన సంస్థ ముఖ్య లక్ష్యం. మన సంస్థలో చాలా కార్యక్రమాలు చేస్తారండి. మీకు ఈ క్లబ్ గురించి కొన్ని విషయాలు తెలియదు కాబట్టి నేను తెలియజేస్తున్నాను. నేషనల్లో ఒక ప్రెసిడెంట్ ఉంటారు. మొత్తం టోటల్గా ఈ 2000 క్లబ్బులకి సంబంధించిన కార్యకలాపాలు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. వారిని ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అంటారు. అలాగే సెక్రటరీ, ట్రెజరర్ ఒక టీం ఉంటుంది. వాళ్ళ తర్వాత దాన్ని వాళ్ళకు అనుకూలంగా 30-40 జిల్లాల కింద కేటాయించుకుంటారు. అలాగే మనకి ఇప్పుడు 36 జిల్లాలు ఉన్నాయండి. 36 జిల్లాలకి 36 గవర్నర్స్ ఉంటారు అనమాట. అలాగే మన జిల్లాని ఒక గవర్నర్ అండర్టేకింగ్ లో మనం అన్ని ఏదన్నా మనం చేసిన ప్రతి కార్యక్రమం గవర్నర్ గారికి రిపోర్టింగ్ చేస్తూ ఉంటాం. ఆ గవర్నర్ గారు VCIకి అంటే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కి రిపోర్టింగ్ చేస్తారు. ఈ గవర్నర్ గారు అండర్టేకింగ్ లో మనకి ఇప్పుడు వచ్చినాయి 59 క్లబ్లు అండి. గవర్నర్ గారు 59 క్లబ్బుల గురించి కేటాయించుకోవాలంటే ఆయనకి టైం ఉండదు కాబట్టి నలుగురు ఆర్సీలను పెట్టుకుంటారు. రీజనల్ చైర్మన్ అన్నమాట. ఒక ఆర్సీకి ఆయనకు అనుకూలంగా ఉన్న దాన్ని బట్టి క్లబ్స్ ఇచ్చుకుంటూ ఉంటారు. ఎవరు యాక్టివ్గా ఉంటే వాళ్ళకి ఎక్కువ క్లబ్స్, కొంచెం ఇన్యాక్టివ్గా ఉన్న వాళ్ళకి తక్కువ క్లబ్స్ అలా ఇస్తారు. అలాగా నేను ఈ సంవత్సరం ఆర్సీగా ప్రమోట్ అయ్యాను. లాస్ట్ ఇయర్ నేను ప్రెసిడెంట్ తర్వాత ఇంకా 2 పదవులు చేస్తే గానీ ఆర్సీ పదవి రాదు. కానీ నేను లాస్ట్ ఇయర్ ప్రెసిడెంట్గా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ దగ్గర బెస్ట్ ప్రెసిడెంట్ అవార్డు తీసుకున్నాను. అందువల్ల నన్ను ఒకసారే ప్రమోట్ చేసి ఆర్సీగా మన గవర్నర్ గారి కోరిక మీదకి ఆర్సీగా చేయడం జరిగింది. చేయడమే కాకుండా నాకు 19 క్లబ్లు ఇచ్చారు. 59 క్లబ్లో 19 క్లబ్లు నాకు ఇచ్చారు. మిగిలిన ముగ్గురికి 40 క్లబ్లు డిస్ట్రిబ్యూట్ చేశారు. నేను 19 క్లబ్లు నేను చూసుకోవాలంటే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మాకు జెడ్సీలను ఇస్తారనమాట. నేను 4 జెడ్సీలను పెట్టుకున్నాను. అందులో మీ క్లబ్కి వచ్చిన జెడ్సీ గారు మన సూర్యనారాయణ మూర్తి గారు. ఆయనకి 4 క్లబ్బులు కేటాయించాము. ఆ 4 క్లబ్లో మీ క్లబ్ ఒకటి అనమాట. మీకు ఏదైనా ఎప్పుడైనా విషయాలు వివరాలు తెలియజేయాలంటే మేము గవర్నర్ గారి ద్వారా నాకు, నా ద్వారా జెడ్సీ గారికి, జెడ్సీ గారి ద్వారా మీ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లకి విషయాలన్నీ తెలుస్తాయి. మనకి ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ అని ఇస్తారండి. ఈ క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ఏంటంటే మనం ఈ సంవత్సరం ఖచ్చితంగా చేయవలసిన కార్యక్రమాలు అనేది లిస్ట్ ఒకటి వాసవి ఇంటర్నేషనల్ నుంచి వస్తుంది. ప్రతి నెలలోని ఏ రోజు ఏం చేయాలనేది సంవత్సరం మొదట్లోనే మనకు ఒక క్యాలెండర్ పంపిస్తారు. ఆ క్యాలెండర్ మీ పిఎస్టీల దగ్గర ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం మొత్తం ప్రతిరోజు ఆ క్యాలెండర్ చూసుకుని ఆ ఈవెంట్లన్నీ చేయవలసిందిగా జెడ్సీ గారు ఆయన్ని నేను ప్రోత్సహించుకుంటూ మీతో చేయించుకోవాల్సిన పని మాదనమాట. కానీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినా, గవర్నర్ అయినా, ఆర్సీ అయినా, జెడ్సీ అయినా, క్లబ్కి ఎంత పెద్దోళ్ళైనా కూడా క్లబ్ మొత్తం కార్యకలాపాలన్నీ డిపెండ్ అయి ఉండేది పిఎస్టీల ముగ్గురు మీదే. మేము చేయమని చెప్తాం తప్ప చేసేవాళ్ళు పిఎస్టీలే. ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఏమి చేయరండి. 2000 క్లబ్బులకి ఏం చేయాలో కార్యక్రమాలు డిజైన్ చేస్తారు. ఆ డిజైన్ చేసింది గవర్నర్ మాకు చెప్తాడు, మేము జెడ్సీకి చెప్తాం, జెడ్సీ పిఎస్టీలకి చెప్తారు. అంటే వర్క్ అంతా చేసేది పిఎస్టీలే. అందువలన ఈ క్లబ్ కానీ ఈ సంస్థ కానీ నడవడానికి మూల కారకులు ఎవరంటే ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్. పదవిలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పెద్దవాళ్ళైనా మొత్తం బాధ్యతలు మోసేది మన పిఎస్టీలే. కాబట్టి ఒకసారి మన పిఎస్టీలు ముగ్గురికి గట్టిగా క్లాప్స్ కొట్టండి. పిఎస్టీలు ముగ్గురు కూడా ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, ట్రెజరర్ గారికి కండువా కప్పవలసిందిగా కోరుచున్నాను. జరుగుతుందండి. కానీ ఇప్పుడు నేను చెప్పాను కదా, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ బాధ్యత అంటే వాళ్ళు కర్త, కర్మ, క్రియ పని చేయగలరు తప్ప ప్రతి కార్యక్రమం సెక్రటరీ గారు మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఎప్పుడైనా సరే వీడిని ఎందుకోకూడదు, మనకు అప్పచెప్పిన బాధ్యత ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో నేను దాని గురించి మనకు ఒక బుక్ ఇస్తారండి. మన పిఎస్టీలు ముగ్గురు దగ్గర బుక్ ఉంటుంది. ఈవెన్ మనకి ఇప్పుడు మనకి సంబంధించిన కార్యక్రమం వివరాల్లో ఎంతమంది ప్రెసిడెంట్లు ఉన్నారు, ఎవరు ఏంటి అని ప్రతి పూర్తి వివరాలు అంతా చూస్తే ఓకే మనం నెక్స్ట్ మీటింగ్కి ఎలా చేయాలన్నది ఒక అవగాహన నాకు వచ్చింది.
నన్ను ఎవరైతే ప్రెసిడెంట్గా మంది రెగ్యులర్గా చేసే కార్యక్రమం ఏంటంటే, శివరాత్రి రోజు అన్నదానం చేయాలంటే ఈ పక్కన పులిహోర పంచి పెడితే ఈ పక్కన మనం కూడా పంచి పెట్టేస్తే అయిపోతుంది. వద్దండి, అలా చేయొద్దు. మనం చేసిన సేవ నిజంగా అవసరమైన వాళ్ళకి వెళ్ళేలా చేయండి. మీరు 200 మందికి 10 కేజీలు పులిహోర పంచిపెట్టడం కన్నా మీకు తెలిసిన ఒక పేద కుటుంబానికి ఒక 5 కేజీలు రైస్, 10 కేజీలు రైస్ ఇవ్వండి చాలు, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా మీరు చేసింది నిజంగా నీడ్ ఎవరికి ఉందో గుర్తించండి. గుర్తించి ఆ నీడ్ ఉన్న వాళ్ళకి నీడ్ ఫుల్ఫిల్ చేయండి. నెక్స్ట్ పీపుల్ ఒక 80 మంది ఉన్నారు, వాళ్ళకి మిక్సీ అవసరం అని మా మిస్సెస్కి ఎవరో చెప్పారంట. వెళ్ళిద్దామండి అనింది. మేము వెళ్ళాం, మిక్సీ పట్టుకుని మిక్సీ ఇచ్చేసాం, వచ్చేసేయచ్చు. బట్ నేను ఒకసారి ఆశ ఉంటాం అనమాట. అలాగే జోన్ చైర్మన్ విజిట్కి 1-2 కార్యక్రమాలు, ఆర్సీకి 2 కానీ 4 కానీ, గవర్నర్ విజిట్కి ఒక 6 కానీ 8 కానీ, ఐఎన్పి విజిట్ వస్తే 10, 15, 20 మన ఓపికను బట్టి చేయొచ్చు. నేను లాస్ట్ టైం 42 కార్యక్రమాలు చేశాను ఐఎన్పి విజిట్కి. ఆవిడ అసలు ఇంకా ఎప్పుడైనా సరే కార్యక్రమాలు చేయడానికి వచ్చిన వాళ్ళకి తృప్తి ఉండదండి. ఇంకేం చేస్తున్నారు ఇంకేం చేస్తున్నారు అని అడుగుతారు ఖచ్చితంగా. లాస్ట్ ఇయర్ ఆవిడ పొద్దున్న 6 గంటలకు మొదలుపెట్టి సాయంత్రం 6 అయింది. గుప్తా నన్ను వదిలేస్తే విజయవాడ వెళ్ళిపోతాను నేను అనింది ఆవిడ. ఖచ్చితంగా అదే మాట చెప్పింది. అలా మనం వచ్చిన వాళ్ళని సాటిస్ఫై చేయాలండి. ఆవిడ రాజమండ్రితో పాటు కొవ్వూరు, బొమ్మూరు, నెక్స్ట్ ధవళేశ్వరంలో అనాథాశ్రమాలు ఉన్నాయి, వాటిలన్నిటిని కూడా తిప్పేశాను. చాలు బాబు నేను వెళ్ళిపోతాను విజయవాడ ఇంకొద్దు అనింది ఆవిడ. అలా మనం చేసామంటే వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యేలా ఉండాలి. అందుకని ఈ రోజు జోన్ చైర్మన్ విజిట్ పెట్టుకోమని చెప్పాను. వాళ్ళకి ఏం కార్యక్రమాలు చేయాలో కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే నెక్స్ట్ ఆర్సీ విజిట్ పెట్టుకుంటా అన్నారు. ప్రతిదానికి మీరు కోఆపరేట్ చేయండి. అలాగే క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ కూడా మీ బుక్లో ఉంటాయి. విప్రో మీ ముగ్గురికి 3 బుక్స్ ఇచ్చాము. ఆ బుక్లో క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ఉంటాయి, ఒకసారి చూసి నెక్స్ట్ రాబోయే ఈవెంట్ రేపు ఉగాది ఉందండి, ఎల్లుండు. ఉగాదికి ఏంటంటే జస్ట్ చిన్న కార్యక్రమే, క్లబ్ సభ్యులందరితో కలిపి ఉగాది పంచాంగ శ్రవణం కార్యక్రమం ప్రెసిడెంట్ గారి ఇంట్లోనే ఎవరొకరి ఇంట్లో కొంచెం ప్రసాదం తయారు చేసి అందరికీ పెట్టి జస్ట్ ఆ రోజు మనందరం ఫ్రెండ్లీగా కలుసుకున్నట్టు అనమాట. అలా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్లో సింపుల్గా చిన్నగా మన బడ్జెట్ని బట్టి మన అవకాశాన్ని బట్టి చేసుకోవడమే తప్ప ఎక్కడా కూడా ఇంత బడ్జెట్లో చేయాలని చెప్పరండి. గాంధీ జయంతి కార్యక్రమం చేయండి అని రాసి ఉంటుంది అందులో. మీరు ఎక్కడన్నా మీ ఇంటికి దగ్గరలో ఒక గాంధీ విగ్రహానికి పూల దండేసి వచ్చినా గాంధీ జయంతి చేసినట్టే. ఎక్కడైనా స్కూల్కి వెళ్ళి గాంధీ విగ్రహానికి పూలదండేసి స్కూల్లో పిల్లలందరికీ మీకు నచ్చిన బడ్జెట్లో 1000 అవచ్చు, 5000 అవచ్చు, 10,000 అవచ్చు, ఎంత కార్యక్రమం చేసినా గాంధీ జయంతి చేసినట్టే. అంటే మీరు చేయగలిగిన బడ్జెట్లో చేయండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, లాస్ట్ ఇయర్ ప్రెసిడెంట్గా నాకు చాలా డబ్బులు ఖర్చు అయినాయి. అన్ని ప్రెసిడెంటే ఖర్చు పెట్టుకోవాలంటే చాలా కష్టం అండి. మా సెక్రటరీ ట్రెజరర్ కూడా కొంచెం హెల్ప్ చేశారు. అలానే మెంబర్స్ అందరినీ కూడా చెప్పాను కదా నేను, దగ్గర దగ్గర 15 లక్షల రూపాయలు అందరి దగ్గర కలెక్ట్ చేస్తేనే వచ్చినాయి అండి. నేను 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, మా సెక్రటరీ ఒక 50,000, ట్రెజరర్ ఒక 50,000 పెట్టుకున్నాడు. అంటే ఇంకోలా అనుకోవద్దు, మా క్లబ్ 12 సంవత్సరాల నుంచి కొంచెం క్లాస్గా ఏంటంటే డబ్బులు ఎక్కువ ఉన్న క్లబ్ లాగా నడుపుతున్నారు కాబట్టి మాకు తప్పక చేయగలిగినా చేయలేకపోయినా అంత బడ్జెట్ పెట్టుకుని చేసాం తప్ప మిమ్మల్ని అలా చేయమని కాదు. విజిట్ అండి, ఆ విజిట్కి ఆయన ముఖ్య అతిథి గారు జోన్ చైర్మన్ గారు మాట్లాడి మీ కార్యక్రమం కంప్లీట్ చేసుకుంటారు. మీలో కొంతమందికి VKSP గురించి కొన్ని కొన్ని డౌట్లు ఉన్నాయన్నారు. నేను ఖచ్చితంగా 4 డేస్లో, ఒక 5 డేస్లో లేదా నెక్స్ట్ మీటింగ్కి నన్ను
అతిథి చంద్రగుప్తా గారికి మన ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారి చేతుల మీదుగా చిరు సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
చంద్రగుప్త గారు
క్లాప్స్.
నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి బోర్ ఫీల్ అవ్వకుండా నేను చెప్పిన ప్రతి మాటలు విన్నందుకు మీ అందరికీ మరి నేను బయలుదేరుతున్నానండి. నెక్స్ట్ కార్యక్రమం మా జెడ్సీ గారిని.
మాకు మంచి సలహాలు సూచనలు ఇచ్చారు, మీకు ధన్యవాదాలు.
Thank you
పీసెస్ కింద
సూర్యనారాయణ గారు
ప్రెసిడెంట్ గారు రావాలి, మీరు వస్తే మేము బయలుదేరు. పుట్టినరోజులోని ఇలా చక్కని సేవా కార్యక్రమాలతో ఇంకా ఈ సంవత్సరం ప్రెసిడెంట్గానే కాకుండా ఇంకా ఉన్నత పదవులు స్వీకరించాలని కోరుకుంటున్నాను.
Thank you.
Sir మీరు రండి పక్కకి, మీరు రండి, మీరు రండి.
మీరుండండి.
రండి, మీరు లోపల రండి అమ్మ. మీరు ఇద్దరే కట్ చేయండి, ఇద్దరే కట్ చేయండి.
క్రియేట్ చేశారు సూర్య.
ఈయనకి ఇవ్వండి.
నార్మల్గా
నర్సయ్య గారి మాట
నర్సి,
వచ్చేసి మేడం గారిని తీసుకొచ్చారా?
మేడం రాలేదు, రాలేదు.
ఒకసారి తీసుకున్నాను మీ అమ్మాయిని మేడం గారిని.
తప్పకుండా, thank, తప్పకుండా వస్తాను, వస్తామండి.
ఓకే అండి, వస్తాను.
ఇక్కడ సుందరి అమ్మా ఒకసారి.
Thank you అండి, thank you.
ఏదో పెళ్లిలోనో మా చుట్టాలు
నేను
అంకుల్కి
ఇలా చూపించు.
అనుషతో పాటు
సీను.
మొన్నే చూసాను కదా, చూసాను.
మీ డాడీ Thank you.
దా.
రండి రాంబాబు గారు, ఆదినారాయణ గారు
అమ్మా నాన్న ఏం మా ఫోటో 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 తీనా తొందరగా.
రండి.
మన సంఘం తరపున మీకు మెసేజ్ చేద్దాం వచ్చారు.
Thank you, thank you Nageswararao.
వెళ్ళి చూడండి, వెళ్ళి చూడండి సార్.
కేక్ తింటారు.